పూర్ణిమ శశికాంత్కి కాల్ చేస్తుంది. దాంతో శశికాంత్ అయితే చెప్పు పూర్ణి, ఇప్పుడు ఎక్కడ ఉన్నారు, వస్తాను, నా కూతుర్ని నాకు పరిచయం చేస్తాను అన్నావు కదా, ఎక్కడ ఉన్నారు చెప్పు పూర్ణి, వస్తాను అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే పూర్ణిమ అయితే నేను మీకు ఆ అమ్మాయిని పరిచయం చేస్తాను, ఆ అమ్మాయి గుడిలో ఉంది, మీరు ఈ గుడికి వచ్చేయండి అని చెప్పి పూర్ణిమ శశికాంత్ అంటుంది. ఆ మాట వినగానే శశికాంత్ చాలా సంతోషిస్తాడు. Thanks Purni, ఇదిగో ఇప్పుడే ఇప్పుడే బయలుదేరి వస్తున్నాను, నా కూతుర్ని చూడాలని నాకు ఎంతో ఆశగా ఉంది పూర్ణి, ఇప్పుడే వస్తున్నాను, నువ్వు కూడా అర్జెంటుగా వచ్చేయి అని చెప్పి శశికాంత్ అంటాడు. దాంతో పూర్ణిమ సరే అని చెప్పి వస్తూ ఉంటుంది. ఇంతలో అదే గుడికి అక్కడ ఉన్న సునంద అలాగే ఆనంది వాళ్ళిద్దరూ కూడా వచ్చి అర్చన చేయించుకుంటూ ఉంటారు. ఇక సాయిరాం గుడిలో వాళ్ళైతే ఆ దేవుడికి దండం పెట్టుకుంటూ ఉండగా ఇంతలో అక్కడికి చైత్ర వచ్చి హాయ్ మేడం అని చెప్పి ఆనందిని పిలుస్తుంది. అది విని అక్కడ ఉన్న ఆనంది సునంద వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూస్తారు. ఇక అక్కడ ఉన్న చైత్రని చూసి ఆనంది అయితే హాయ్ చైత్ర, ఏంటి నువ్వు కూడా టెంపుల్కి వచ్చావా? అత్తయ్య గారు ఇదిగోండి ఈ అమ్మాయిని మీకు పరిచయం చేయలేదు కదా, ఇదిగోండి చైత్ర, దీని పేరు చైత్ర, మన ఆఫీస్లో కొత్తగా లీగల్ అడ్వైజర్గా జాయిన్ అయ్యింది, నా అసిస్టెంట్గా చేస్తుంది అత్తయ్య గారు, ఈ అమ్మాయే అని చెప్పి పరిచయం చేస్తూ ఉంటుంది. దాంతో చైత్ర అయితే మేడం గారు ఎవరు అని చెప్పి అడుగుతుంది. మా అత్తయ్య గారు మన ఆఫీస్ ఎండి చైర్మన్ గారు అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే చైత్ర అయితే హాయ్ మేడం గారు నమస్కారం అని చెప్పి అంటుంది. ఆ మాటకు సునంద అయితే నమస్కారం అని చెప్పి అంటుంది. ఇక అక్కడ ఉన్న ఆనంది అయితే చైత్ర గురించి చెబుతూ ఉంటుంది. ఇక చైత్ర డీటెయిల్స్ అన్నీ కూడా చెప్పి సునందకు పరిచయం చేస్తూ ఉంటుంది. ఇక సునంద అయితే చైత్రను అలా చూస్తూ ఉంటుంది. ఇక చైత్ర అయితే మేడం నా గురించి చాలా గొప్పగా చెప్తున్నారని చెప్పి అనుకుంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శశికాంత్ అయితే తన కూతుర్ని కలవడం కోసం చాలా సంతోషంగా వస్తూ ఉంటాడు. ఇక పూర్ణిమ అయితే పోనీలే, నా పట్ల కాకపోయినా కనీసం కూతురు పట్ల అయినా సరే ఆయన బాధ్యత తీసుకుంటున్నారు, కూతురు కోసం ఆలోచిస్తున్నారు, చైత్రని ఎలాగైనా ఈరోజు ఆయనకి పరిచయం చేస్తానని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అదే గుడిలో చైత్ర, సునంద, ఆనంది వీళ్ళు ముగ్గురు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అలా ఆనంది చైత్ర గురించి వాళ్ళ అత్తయ్య సునందకి చెబుతూ ఉంటుంది. దాంతో సునంద అయితే చైత్ర గురించి మొత్తం అంతా కూడా తెలుసుకుంటుంది. ఇక అలా సునంద మౌనంగా ఉంటే ఆనంది అయితే చైత్ర గురించి చెబుతూ ఉంటుంది. అలా చెబుతూ ఉండగా ఇంతలో అదే గుడికి పూర్ణిమ అలాగే శశికాంత్ వస్తారు. ఇక అక్కడ ఉన్న చైత్ర పూర్ణిమ కూతురని తెలిస్తే సునంద ఏం చేయనుంది?